మన ఈరోజు మన కళ్యాణానికి, శ్రీరామనవమి కళ్యాణానికి ప్రతి ఒక్కరూ సహకరించిన దాతలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అట్లే మన ముఖ్యంగా భజన భక్తులు మంచిగా చక్కగా మన చేసుకొని ఇంట్రెస్ట్ తోటి చేస్తున్నందుకు మరొకసారి వాళ్ళకి భజన భక్తులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, భజన భక్తులకు చిన్న సత్కారం చేస్తున్నాము. మన ఎస్ఆర్ నరసింహ, మన అనంతరెడ్డి అన్న, మన వసంతరావు అన్న, వీళ్ళందరూ మన భజన భక్తులకు శాలువలు వేయవలసిందిగా కోరుకుంటున్నా. శాలువలు ఉన్న వాళ్ళు శాలువలు వేసుకోకండి, శాలువలు లేని వాళ్ళు భజన భక్తులు దగ్గర ఉండి భజన భక్తులు వేసేయండి, లేకపోతే పాత ఎట్లా చేస్తారో చూడండి. మన అన్న కృష్ణ మీద వాళ్ళకే భజన భక్తులకి వాళ్ళు తర్వాత ఇస్తారు. భజన భక్తులకి ముందు భజన భక్తులు మీరే ముందు భజన భక్తులకి ముందు రెగ్యులర్ వచ్చే భజన భక్తులను గౌరవించుకున్నారే. ఎందుకంటే మేము రెగ్యులర్ వస్తాం, మమ్మల్ని గౌరవించలేదని అపోహలతో మంచిగా రెగ్యులర్ వస్తున్నందుకు ముందు భజన భక్తులకు చేసుకోండి. తర్వాత ఇది లేడీస్ కూడా ముందు లేడీస్ కదా, లేడీస్ ఎక్కువ ఉంటారు. ప్రతి వారం లేడీస్ ఎక్కువ ఉంటారు భజన భక్తులు.
మీరు జర సైడ్ ఇవ్వండి.
ముందు భజన భక్తులకే ఇది ఫస్ట్. ముందు లేడీస్, ముందు మన లేడీస్ గౌరవించుకోండి, భజన భక్తులకి ముందు భజన భక్తులకు లేడీస్.
వన్ బై వన్ వెళ్ళిపోండి, అందరు వన్ బై వన్ వెళ్ళిపోండి. దా కొట్టినారా? జర సైడ్ ఇవ్వండి, మీరు సైడ్ ఇవ్వండి.
ఈరోజు కళ్యాణంలో కూర్చునేటోళ్ళు ఇంకెవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా కూర్చోవచ్చు. మన ఇప్పుడు కూర్చునేటోళ్ళ పేర్లు చదువుతున్నా. మన ఎంసాన్ నరసింహ రమ దంపతులు, శ్రీశైలం గౌడు లతాశ్రీ దంపతులు, అనంతరెడ్డి అనిత దంపతులు, వసంతరావు సీతాలక్ష్మి దంపతులు, శివానంద్ అనిత దంపతులు, దేవేందర్ పటేల్ శశికళ దంపతులు, అచ్యుత కమలేష్ శ్రావణి దంపతులు, నరేందర్ ఠాకూర్ జ్యోత్స్న దంపతులు కూర్చుంటున్నారు. ఇంకెవరన్నా కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే అయ్యగారు తన పేరు రాయవలసిందిగా కోరుకుంటున్నా. అట్లే మనకు మన ఈ ప్రాంగణంలో మన కళలు కానీ ఇచ్చిన వాళ్ళకి కానీ చాలా మంది దాతలు ఉన్నారు. 1000 రూపాయల నుంచి 15,000 20,000 దాకా ఇచ్చిన దాతలకు మరొక్క బారి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే వీళ్ళే ఉన్నారు అనుకుంటా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కళ్యాణం మీద కూర్చోమంటే చెప్పినాము. సత్యం ఇంట్రెస్ట్ లేని వాళ్ళు భక్తులు ఇచ్చి మనం ఇచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ మన ఈ కార్యక్రమానికి అయ్యగారు మంచిగా సహకరించి మంచిగా ఏది మన ఎదుర్కోలు కానీ అది కానీ చేయవలసిందిగా కోరుకుంటూ భజన భక్తులు మంచిగా కోలాటం వేసుకుంటా ఎదుర్కోలు చేయవలసిందిగా మరీ మరీ మన భజన భక్తులకు చెప్తున్నా. వేరే ఏమనుకోకుండా వాలంటీర్స్ వేరే, భజన భక్తులు వేరే, అంతా వేరే ఉండి చూడవలసిందిగా కోరుకుంటూ మనం ఇప్పుడు ఈ ప్రోగ్రాం ఎదుర్కోల ప్రోగ్రాం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. రండి.
జై బోలో హనుమాన్ की జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఇవి పట్టుకోరా.
రాజ్యమంతా రామ భజన, మన దేశమంతా హరి భజన.
ఓ వీడియో.
రామం భజే రఘురామం భజే రఘురాముడు సుందరయ్య రామం భజే రామం భజే రామం భజే మన రాముడు వస్తున్నాడు రామం భజే రామం భజే రఘురామం భజే రఘురాముడు సున్నడయ్య రామం భజే. మన రాముడు దేవుడు వస్తున్నాడయ్య రామం భజే. రాజా రాజాలు తిరిగి రామం భజే మన రాజ్యము వస్తున్నాడయ్య రామం భజే. రాజాలు తిరిగి రామం భజే మన దేవుడు వస్తున్నాడయ్య రామం భజే. రాజా రాజాలు తిరిగి రామం భజే మన నడయ్య రామం భజే. మన రాజ్యము వస్తున్నాడయ్య రామం భజే. మన రాముడు వస్తున్నాడయ్య రామం భజే. దేవుడు వస్తున్నాడయ్య రామం భజే. మన దేవుడు వస్తున్నాడయ్య రామం భజే. రామం భజే రఘురామం భజే రఘురాముడు వస్తున్నాడయ్య రామం భజే. రామం భజే రామం భజే రఘురాముడు వస్తున్నాడయ్య రామం భజే. మన రాముడు వస్తున్నాడయ్య రామం భజే. మన రాముడు వస్తున్నాడయ్య రామం భజే. మన దేవుడు వస్తున్నాడయ్య రామం భజే. మన దేవుడు వస్తున్నాడయ్య రామం భజే. మన దేశాలు తిరిగి రామం భజే మన దేశము వస్తున్నాడయ్య రామం భజే. దేశాలు తిరిగి రామం భజే మన దేశము వస్తున్నాడయ్య రామం భజే. ఊరు ఊరు తిరిగి రామం భజే మన ఊరికి వస్తున్నాడయ్య రామం భజే. ఊరు ఊరు తిరిగి రామం భజే మన ఊరికి వస్తున్నాడయ్య రామం భజే. మన ఊరికి వస్తున్నాడయ్య రామం భజే. రామం భజే రఘురామం భజే రఘురాముడు వస్తున్నాడయ్య రామం భజే. రామం భజే రామం భజే మన రాముడు వస్తున్నాడయ్య రామం భజే. రామం భజే గుడి గుడి తిరిగి రామం భజే మన గుడికి వస్తున్నాడయ్య రామం భజే. మన గుడికి వస్తున్నాడయ్య రామం భజే. గుడికి వస్తున్నాడయ్య రామం భజే. మన గుడికి వస్తున్నాడయ్య రామం భజే. మన గుడికి వస్తున్నాడయ్య రామం భజే. రామం భజే మన గుడికి వస్తున్నాడయ్య రామం భజే. రామం భజే గుడికి వస్తున్నాడయ్య రామం భజే. రామం భజే రఘురామం భజే రఘురాముడు వస్తున్నాడయ్య రామం భజే. ఇల్లు ఇల్లు తిరిగి రామం భజే మన ఇంటికి వస్తున్నాడయ్య రామం భజే. ఇల్లు ఇల్లు తిరిగి రామం భజే మన ఇంటికి వస్తున్నాడయ్య రామం భజే. ఇల్లు ఇల్లు తిరిగి రామం భజే మన ఇంటికి వస్తున్నాడయ్య రామం భజే. ఇల్లు ఇల్లు తిరిగి రామం భజే మన ఇంటికి వస్తున్నాడయ్య రామం భజే. వస్తున్నాడయ్య.
మన రాజ్యం వస్తున్నదయ్య రామం భజే. గుడి గుడి తిరిగి రామం భజే, మన గుడికి వస్తున్నడయ్య రామం భజే. మన గుడికి వస్తున్నడయ్య రామం భజే, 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 రామం భజే, రఘురాముడు వస్తున్నడయ్య రామం భజే, రామం భజే, మన రాముడు హనుమానకే, రామ లక్ష్మణ జానకే, జై బోలో హనుమానకి, జై రాజా రామచంద్ర మహారాజ్ కి, జై రామచంద్ర మహారాజ్ కి. Hello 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 అందరూ.